హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళ్తే, ఇంకా సింహాద్రి పద్మమ్మ పూజ పూర్తి చేసుకుంటారు. పద్మమ్మ ఆనంది గురించి బాధపడుతూ ఉంటుంది. ఏందే నువ్వు బిడ్డచేత వేరే కాపురం పెట్టించేటక్కున్నావు అని సింహాద్రి అంటాడు. నువ్వు చానా మంచి మాటే అన్నావయ్యా, మన బిడ్డ బతుకుని మంచి దోవలోకి నడిపించేందుకు ఈ ఎల్లమ్మే నీ చేత ఇట్లా మాట్లాడించింది అని పద్మమ్మ అంటుంది. గిదే ముచ్చట ఆ సునందమ్మగారితో చెప్పినావనుకో, ఎల్లమ్మ నా చేత పలికించుడుగాదుగా, గా సునంద నీ చేత నిప్పుల మీద పొరలదండాలు పెట్టిస్తది అంటాడు. నువ్వేమైనా అనుకోవయ్యా, బిడ్డని అల్లుడుగారిని ప్రదక్షిణాలు చేయడానికి గుడితనికి రమ్మని చెప్పినాను కదా, గుడిలో ఆ కార్యక్రమం అయిపోయాక అల్లుడుగారితో ఈ ముచ్చట చెప్తాను అని అంటుంది. గీ ముచ్చట నువ్వు అల్లుడితోనో చెప్తానంటే నేను నిన్ను గుడికి పోనీయను అంటాడు. గదేందయ్యా, ఆనంది నాకే కాని నీకు బిడ్డ కాదా అని అడుగుతుంది. ఆనంది నాక్కూడా బిడ్డే, కాబట్టి బిడ్డ మంచి కోరుకుంటున్నాను, నీలాగా మనుషుల్ని విడగొట్టాలని అనుకోవడం లేదు అని చెప్తాడు. కలిసి ఉంటే కష్టాలు తప్పవయ్యా అని అంటుంది. ఇగో ఇసువంటి ఆలోచనలు మనసులో పెట్టుకోవద్దే, బిడ్డకోసం పూజ చేసినావు కదా, ఇంకా ఎల్లమ్మే చూసుకుంటాది, గుడికి పోదాం బయల్దేరు అంటాడు. ఇంకా ఇందుమతి ఏకంగా కారు వేసుకుని పూర్ణిమ ఉంటున్న ఇంటి దగ్గరికి వస్తుంది. వచ్చి జీవనికి ఫోన్ చేస్తుంది. ఆ వీధిలోనే ఉన్నాను, అడ్రస్ కరెక్టే కదా అని అడుగుతుంది. అడ్రస్ కరెక్టే, ఇంటి నంబర్ కూడా చెప్పాను కదా, కారు మటుకు ఇంటి ముందర ఆపొద్దు అని చెప్తుంది జీవన. ఏమే నువ్వు నేర్పుతున్నావా నాకు, ఇంటి ముందర కారాపితే ప్రాబ్లం అని నాకు తెలీదా అని అంటుంది. ఏదో మాట వరుసకి చెప్పాను అంతే, వినొచ్చు కదా అని జీవన అంటుంది. మనమున్న సిచ్యువేషన్లో మాట వరుసకి మాట్లాడుకునే మాటలు అవసరమా అని ఇందుమతి అంటుంది. నీకు దండం పెడతాను పెద్దమ్మా, ఇప్పుడు నాతో గొడవ పెట్టుకోకు అంటుంది. అసలు మనం ఇప్పుడు ఏం చేస్తున్నామో చెప్పవే అని అడిగితే ఆపరేషన్ పూర్ణిమ అని చెప్తుంది. అంటే మనం ఏం చెయ్యాలి అని అడుగుతుంది ఇందుమతి. పూర్ణిమ ఎవరు అనేది మనం ఛేదించాలి అని చెప్తుంది. ఛేదించాలంటే నేను మాత్రమే యుద్ధం చేస్తే సరిపోదు, నువ్వు కూడా యుద్ధం చేయాలి అని చెప్తుంది. నీతోపాటు నన్ను ఆ ఇంటికి రమ్మంటావా అని కోపంగా అడుగుతుంది. నువ్వు ఎనిమిదో నెలలోనే పుట్టావని మీ నాన్న చెప్పాళ్లే, నీకు తొందర అప్పటినుంచే మొదలైందే అని ఇందుమతి చెప్తూ ఉంటే పెద్దమ్మ సెటేర్లు వేయటం ఆపి పని మొదలుపెట్టు అంటుంది. నేనే కాదే నువ్వు మొదలుపెట్టాలి అని ఇందుమతి అంటే నేనేం చేయాలి అని జీవన అంటుంది. పూర్ణిమ దగ్గర ఏదో ఒక ఆధారం ఉంటుంది. అలా ఎలా వెళ్లాలనుకుంటున్నామో మీ మామయ్య గారి దగ్గర కూడా ఏదో ఒక ఆధారం ఉండొచ్చు కదా అని అంటుంది. మా మామయ్య గారు మా అత్తగారికి తెలియకుండా ఒంటిమీద షర్టు కూడా వేసుకోరు, ఇంక తెలియకుండా ఏమి దాస్తాళ్లే అని చెప్తుంది. ఇలా పెళ్లాల దగ్గర భయపడుతూ నటించేవాళ్లే కొంపలు ముంచేది అని అంటుంది. ఇప్పుడు మా మామయ్య గారు ఏం కొంప ముంచారో ఆ కొంపకి వెళితేనే కదా తెలిసేది అని అంటుంది. నేనిక్కడ చెక్క పెడతాను, నువ్వక్కడ చెక్కపెట్టు, మీ మావయ్యగారు అత్తగారున్నారా అని అడుగుతుంది. ఇంట్లో లేనట్టున్నారు అని చెబుతుంది. ఇంతకంటే మంచి అవకాశం దొరకదే, నువ్వక్కడ వెతుకు నేనిక్కడ వెతుకుతాను అంటుంది. అలాగే పెద్దమ్మ అని జీవన కూడా అంటుంది. ఇంకా ఇందుమతి పూర్ణిమ ఇంటి డోర్ తట్టుతుంది. మరోవైపు జీవన శశికాంత్ బెడ్రూంలోకి వెళ్లి వెతకటం స్టార్ట్ చేస్తుంది. పూర్ణిమ వచ్చి డోర్ తీస్తుంది. చూడ్డానికి బాగా అమాయకంగా ఉంది అని ఇందుమతి మనసులో అనుకుంటుంది. ఎవరండి మీరు అని అడుగుతుంది పూర్ణిమ. నా పేరుతో పనేమీ ఉందిలే కాని నేను మీతో మాట్లాడ్డానికి వచ్చాను, లోపలికి రావచ్చా అని అడుగుతుంది ఇందుమతి. వచ్చింది ఎవరో తెలియకుండా ఎందుకు వచ్చారో తెలియకుండా లోపలికెలా రానిస్తాము అని అంటుంది పూర్ణిమ.
చైత్ర మీ కూతురే కదా అని అడుగుతుంది. ఆ అవును అని తడబడుతూ చెప్తుంది పూర్ణిమ. మీ కూతురు ఎవర్ని ప్రేమించిందో మీకు తెలీదా అని అడుగుతుంది. అదేంటండి గుమ్మం ముందరే నిలబడి ఇలా మాట్లాడుతున్నారు, ఎవరైనా వింటే ఏమనుకుంటారు అని పూర్ణిమ అంటే, అందుకే లోపలికి రానా అని అడిగింది అని చెప్తుంది. మీరు అబ్బాయి తాలూకా అని పూర్ణిమ అడిగితే ఆ అబ్బాయి నాన్నమ్మని అని చెప్తుంది. ఇంక పూర్ణిమ ఆ మాట విని షాక్ అవుతుంది. నేను ఆ అబ్బాయిని మా ఇంటికి రావద్దని చెప్పాను, దయచేసి మీరెవ్వరూ మా ఇంటికి రావద్దండి అని దండం పెడుతుంది పూర్ణిమ. నన్ను లోపలికి రానిస్తావా లేదా, నలుగురిని పిలిచి పంచాయతీ పెట్టమంటావా అని అంటుంది. ఇంక పూర్ణిమ భయపడి, ఆడపిల్లతో గుట్టుగా బ్రతుకుతున్నాను, మమ్మల్నిలా ఉండనివ్వండి అని అంటుంది. మళ్ళీ లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం పద అంటుంది. సరే రండి అని పిలుస్తుంది పూర్ణిమ. ఇంకా లోపలికి వెళ్తారు. మీ అమ్మాయిని ఒకసారి పిలువు అంటుంది. మా అమ్మాయి కూరగాయలు తీసుకురావడానికి బయటికి వెళ్ళిందండి అని చెప్తుంది. మా శ్రీతన్ గురించి మీకు తెలుసా అని అడుగుతుంది. నాకు తెలుసుకోవాల్సిన అవసరం ఏముందండి, మా అమ్మాయి అబ్బాయిని ప్రేమించటం నాకు అస్సలు ఇష్టం లేదు, మా ఇంటికి రావద్దని చెప్పాను, మీ మనవడికి మీరైనా చెప్పండి అంటుంది. ఈ ప్రేమ అనేదుంది చూశారు, బాగా నెమలిపడేసిన బబుల్గమ్ చెప్పుకు అంటుకోవటం లాంటిది. అంటుకోవటమంటే అంత తేలిగ్గా అంటుకుంటుంది, కాని ఎంత లాగినా వదలదు అని చెప్తుంది ఇందుమతి. మీ మనవడు మాకలాగే తయారయ్యాడు అని పూర్ణిమ అంటుంది. ఆడపిల్ల తల్లివి అని భయంతో ఉంటావంటున్నాను, బాగానే మాట్లాడుతున్నావే అని అంటుంది. ఏం మాట్లాడుతున్నానండి, భయంతో చేస్తుంటే అని పూర్ణిమ అంటే, భయం దేనికి, నేనేం బెదిరించడానికి రాలేదు, ఊరికే మాట్లాడించడానికి వచ్చాను అని అంటుంది. మాట్లాడండి అంటుంది పూర్ణిమ. మీ ఇంటికి వచ్చిన వాళ్ళకి కనీసం మర్యాద కూడా చేయరా అని అంటుంది ఇందుమతి. మీకు మర్యాదలు చేసే స్థాయి మాది కాదులేండి అని చెప్తుంది. పర్వాలేదు, కాఫీ పట్టుకుని రండి, తాగిన తర్వాత మాట్లాడుకుందాం అని ఇందుమతి అంటే, సరే కూర్చోండి అని పూర్ణిమ కాఫీ తేవడానికి లోపలికి వెళ్తుంది. నిన్ను కాఫీ తెమ్మని పంపించింది నా పని నేను చక్కపెట్టుకోటానికి అని బెడ్రూంలోకి వెళ్ళి ఏదైనా ఆధారం దొరుకుతుందని వెతకటం స్టార్ట్ చేస్తుంది. పూర్ణిమకి ఈ ఆనందికి శశికాంత్కి ఏదో సంబంధం ఉంది అని వెతుకుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ జీవన కూడా వెతుకుతూ ఉంటుంది కదా, ఒక ఆల్బం కనిపిస్తుంది జీవనకి. ఇదేదో పర్సనల్లాగా ఉంది, ఇదేంటో చూద్దాం అని ఓపెన్ చేస్తుంది. అందులోంచి ఒక ఫోటో కింద పడిపోతుంది. మరోవైపు ఇందుమతికి ఒక పెట్టెలో ఒక ఫోటో కనిపిస్తుంది. ఇద్దరికీ ఒకే టైంలో ఒకే రకమైన ఫోటో కనిపిస్తుంది. అది ఎవరిదో కాదు, శశికాంత్ పూర్ణిమ ఉన్న ఫోటో. ఇందుమతి ఆ ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. పూర్ణిమ శశికాంత్ భార్యనా అని. అంటే ఈ పూర్ణిమ మావయ్యగారి భార్యనా అని జీవన కూడా ఫోటో చూసి అనుకుంటుంది. ఇంకా ఇందుమతి ఆ ఫోటోని తీసుకుని సైలెంట్గా చైర్లో వచ్చి కూర్చుంటుంది. పూర్ణిమ కాఫీ తీసుకుని వస్తుంది. కాఫీ తీసుకోండి అంటుంది. ఆ గతికితే అతకదు అంటారు. ముందు మనం పిల్లల ప్రేమ గురించి మాట్లాడుకుందాం అని అంటుంది. వాళ్ల ప్రేమ నాకిష్టం లేదు, మీరు దాని గురించి మాట్లాడ్డానికి వచ్చి ఉండి ఉంటే ఇక్కడ్నుంచి వెళ్ళిపోండి అని కంటుంది పూర్ణిమ. సరే అయితే వెళ్ళిపోతాను, మీకిష్టం లేకపోతే నేనేం చేస్తాను అని చెప్పి ఇందుమతి లేచి బయటకి వెళ్ళిపోతుంది. ఈవిడెందుకు వచ్చినట్టు, ఎందుకు వెళ్ళిపోతున్నట్టు, ఆ అబ్బాయే ఈవిడ్ని పంపించి ఉంటాడు అని పూర్ణిమ అనుకుంటుంది. ఇంకా జీవన కూడా ఆ ఫోటో తీసుకుని రూంలోంచి బయటకొచ్చేస్తుంది. జీవన రూంలోంచి బయటకి వచ్చే హడావుడిలో ఆనందికి బ్యాషిస్తుంది.
అలా జీవన చేతుల్లోంచి ఫోటో కింద పడిపోతుంది. ఏంటి జీవన, ఏమైంది, ఎందుకట్లా ఊరుకుంటూ వస్తున్నావు అని అడుగుతుంది. ఇంకా జీవన అది నేను అది అంటూ తడబడుతుంది. ఆ ఫోటో ఏంటి కింద పడింది అని అడుగుతుంది ఆనంది. ఇది గనక ఫోటో చూస్తే నిజం దీనికి తెలిసిపోతుంది, ఎలా ఇప్పుడు అని అనుకుంటూ ఉండగా ఆనంది ఆ ఫోటోని అందుకుంటుంది. అంతలో జీవన లాక్కుంటుంది. అరే అదేంటో నన్ను చూడనివ్వు అని ఆనంది అడిగితే, నా ఫోటో నీకెందుకు ఆనంది అంటుంది. నీ ఫోటోనా అని ఆశ్చర్యపోతుంది ఆనంది. నా దగ్గర నా ఫోటో కాకుండా నీ ఫోటో ఉంటుందా అని అంటుంది. ఏదొకసారి చూడు నువ్వు నన్ను అని ఆనంది అంటే, అబ్బా ఈ ఫోటో సంగతి పక్కన పెట్టుకాని నువ్వేంటింత అందంగా ముస్తాబయ్యావు అంటుంది. గుడిలో ఏదో చిన్న పూజ ఉందని అమ్మ ఫోన్ చేసి రమ్మంది, నేను ఆదిత్యగారు వెళ్తున్నాము అని చెప్తుంది. మరి బావగారేది అని అడుగుతుంది. బయట కారుదనున్నారు, నువ్వొస్తావా అని అడుగుతుంది. నాకు వేరే చిన్న పనుందిలే ఆనంది, నువ్వెళ్ళు అంటుంది జీవన. జీవనేంది ఇంత కంగారు పడుతుంది? ఏ మనిషి మీదైనా ఒకపారి అనుమానం వస్తే చాలు, వాళ్ళు ఏమి చేసినా అనుమానంగానే ఉంటాది అని అనుకుని వెళ్ళిపోతుంది ఆనంది. ఇంకా జీవన అర్జెంటుగా ఈ ఫోటోని ఫోటో తీసి పెద్దమ్మని పంపించాలి అని పంపిస్తుంది. మరోవైపు ఇందుమతి కూడా అర్జెంటుగా దీన్ని ఫోటో తీసి జీవనకి పంపించాలి అనుకుంటుంది. ఆ ఫోటోని ఫోన్లో ఫోటో తీసి జీవనకి పంపిస్తుంది. ఇంకా జీవన తన ఫోన్లో ఆ ఫోటోని చూసి షాక్ అవుతుంది. రెండు ఫోటోలు ఒకేలాగున్నాయి, ముందు అర్జెంటుగా పెద్దమ్మని కలవాలి అని వెళుతుంది.
ఇంక గుడికి ఆనంది ఆదిత్య వస్తారు. పద్మమ్మ సింహాద్రితో కలిసి దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటారు. పూజారిగారు దేవునికి పూజ చేసి ఒక పళ్ళెంలో వస్త్రాలు తీసుకుని బయటికొస్తాడు. ఇదిగోండమ్మా తీసుకోండి అని చెప్తాడు. అమ్మ, మీ భార్యాభర్తలిద్దరూ ఈ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. కాని ప్రదక్షిణలు మామూలుగా చేయకూడదమ్మా, మరెలా చేయాలని అడుగుతారు. మీ సుఖశాంతులు కోరుకుని మీ అత్తగారు మామాయి గారు పూజ చేయించారు. వాళ్ళు కోరుకున్న దాని ప్రకారం ఏ చీర అయితే పూజలో పెట్టారో ఆ చీరల మీదగానే మీరు ప్రదక్షిణలు పూర్తి చేయాలి. ఆ తర్వాత ఆ చీరనే నువ్వు కట్టుకోవాల్సి ఉంటుందమ్మా. ఎప్పుడు కట్టుకోవాలి, ఎలా కట్టుకోవాలన్నది తర్వాత చెప్తానమ్మా అంటాడు పూజారిగారు. ఇప్పుడు ఈ పూజలన్నీ ఎందుకండి అత్తయ్యగారు అని అడుగుతాడు ఆదిత్య. మీ ఇద్దరి కోసమే అల్లుడుగారు, ఏ శుభకార్యం అనుకున్నా అది జరగటం లేదు, ఎవ్వరికీ మనశ్శాంతి లేదు, ఎప్పుడూ ఏదో ఒక లొల్లైతేనే ఉంది, గిట్ల జరగనీకి ఏదో ఒక దోషం ఉందని మా నమ్మకం, అందుకే ఎల్లమ్మ తల్లికి మొక్కినాను అని పద్మమ్మ చెప్తుంది. ఇంట్లో సమస్యలకి దోషాలకి సంబంధం లేదు అత్తయ్యగారు. ఏమానంది నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతాడు. నమ్ముతున్నాను ఆదిత్యగారు, మనల్ని నడిపించేకొక మంచి శక్తి ఉన్నట్టే మనల్ని ఆపనీకి కూడా ఒక చెడు శక్తి ఉంటాది కదా. మంచిని దైవమంటే మరి చెడునేమనాలి, అరిష్టమనే కదా అనాలి. మన జాతకాలు మంచిగా లేనప్పుడు మన జీవితంలోకొచ్చే సంతోషాలని దూరం చేయనీకి కష్టమనేది ఏదో ఒక రూపంలో వచ్చి అడ్డుపడుతూ ఉంటుంది. మన కష్టాల్ని తొలగించే బాధ్యత భగవంతుడి మీద వేస్తూ మనం కోరుకున్న సంతోషాల కోసం భగవంతుడిని నమ్మి పూజ చేయాలి. నమ్మకంతో చేస్తే ఏదైనా జరుగుతాది. ఇది కూడా నమ్మకంతోనే చేయాలి ఆదిత్యగారు అని ఆనంది చెప్తే, ఇప్పుడు నాకు నమ్మకం కుదిరింది ఆనంది, నీది ఒక ఆలోచన నాదొక ఆలోచన ఉండకూడదు, అలాగే నీదొక నమ్మకం నాదొక నమ్మకం ఉండకూడదు, పద ప్రదక్షిణాలు చేద్దామని ఆదిత్య అంటాడు. ఇంకా సింహాద్రి చాలా సంతోషపడుతూ, బాబు ఇప్పుడు మీరు నచ్చినారు బాబు, ఏ పద్దాప్పావే దగ్గరుండి ప్రదక్షిణాలు చేపిద్దాము. అల్లుడుగారు ప్రదక్షిణాలంటే వేరువేరు చేసుడు కాదు, ఇద్దరు కలిసి చేయి చేయి పట్టుకొని చేయాలి అంటాడు. ఇంకా ఆనంది ఆదిత్య ఇద్దరు చీరల మీద చేయి పట్టుకుని ప్రదక్షిణాలు చేస్తారు. ప్రదక్షిణాలు చేసి ఆ దేవునికి దండం పెట్టుకుంటారు. ఇంకా పూజారిగారు వచ్చి మంత్రాలు చదివి ఇద్దరిని దీవించి మీ అత్తమావ దగ్గర ఆశీర్వాదాలు తీసుకోండి అని చెప్తాడు. ఇంకా ఇద్దరూ సింహాద్రి పద్మమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. పిల్ల పాపాలతో సల్లగుండండి అని పద్మమ్మ ఆశీర్వదిస్తుంది. జల్ది పిల్లల్ని కని మంచిగుండండి అంటూ పద్మమ్మ బిడ్డ మంచిగుండు అని సింహాద్రి అంటారు. ఇలా చెప్తారు. ఈ దోష నివారణ మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమం. ఇది పూర్తయిన తర్వాత మీ జాతకాల్లో ఉన్న దోషం తొలగిపోయినట్టే మీరు ఇరుగురు మీ వైవాహిక జీవితాన్ని ప్రారంభించవచ్చు అని చెప్తాడు పూజారిగారు. ఇంకా అంతటితో పూజా కార్యక్రమం అయిపోతుంది. ఇంకా జీవన ఇందుమతిని కలవడానికి వస్తుంది కదా. ఇందుమతి శశికాంత్ పూర్ణిమ ఉన్న ఫోటోలో చైత్రాన్ని కూడా చేర్చి ఒక ఫోటోని తయారు చేసి జీవన ముందు ఉంచుతుంది. పూర్ణిమకి శశికాంత్కి ఉన్న సంబంధమేంటో అర్థమైందా అని అంటుంది. అందుకే ఈ ఫోటోలన్నీ ఎడిట్ చేసి మంచి ఫ్యామిలీ ఫోటో తయారు చేశాను అని జీవన చెప్తుంది. వీళ్ళు కలిసి ఉండుంటే ఇలాగే ఉండేది అని ఇందుమతి అంటుంది ఆ ఫోటోని చూస్తూ. చూసావా పెద్దమ్మా, ఇన్ని రోజులు మనమే కిలాడీలనుకున్నాం, వీళ్ళు మనకంటే పెద్ద కిలాడీలు, అన్నీ తెలిసి నాటకాలాడుతున్నారు. అంటే పూర్ణిమ శశికాంత్ భార్య అని కుటీకి తెలుసా అంటావా అని ఇందుమతి అడిగితే, ఇదంతా చూసిన తర్వాత నాకొక క్లారిటీ వచ్చింది పెద్దమ్మా. పూర్ణిమ గురించి మా అత్తయ్య గారికి మామయ్య గారికి ఆదిత్యకి తెలుసు. అందుకే మా అత్తయ్య గారు మామయ్య గారు గొడవ పడుతూ ఉంటే ఆదిత్య ఇద్దర్నీ ఓదారుస్తున్నాడు. కానీ ఈ విషయం చైత్రకి తెలియదు. అందుకే తనకి ఏ సంబంధం లేనట్టు ఉండడమే కాదు, ఇంతవరకు తనమీద ఒక్కసారి కూడా అనుమానం రాలేదు. ఆనందికి ఈ విషయం తెలియదు. ఎందుకు అంటే మా అత్తయ్యగారి పరువు పోయే పని తను చెయ్యదు. చైత్ర ఎవరో తెలియకుండానే ఆఫీస్లో ఉద్యోగమిచ్చింది. చైత్ర ఎవరో తెలియకుండానే బర్త్డే ఫంక్షన్కి ఇంటికి రమ్మనింది. నా అంచనా ప్రకారం పూర్ణిమకి కుట్టి ఎవరో మొదట్లో తెలిసి ఉండదు. ఆ తర్వాత తెలిసినా కూడా సైలెంట్గా ఉండి ఉండొచ్చు. అది కూడా ఎప్పుడూ బర్త్డే ఫంక్షన్కి చైత్రతో వచ్చిన తర్వాత అని జీవన చెప్తుంది. అవును, నువ్వు అన్నది నిజమేనే అంటుంది ఇందుమతి. ఆ తర్వాతే కూతుర్ని తీసుకుని పూర్ణిమ ఊరు వదిలి వెళ్ళిపోవాలనుకుంది. అప్పుడే చైత్ర జాబ్కి రిజైన్ చేసింది. దొంగతనం కేసులో పూర్ణిమ అరెస్ట్ అవ్వకపోయి ఉంటే ఊరు వదిలి వెళ్ళిపోయేవారు. ఈ కేసులోకి ఆనంది ఎలా ఇన్వాల్వ్ అయిందంటే శ్రీతన్ గాడి ద్వారా. ఎందుకు? చైత్ర వీడు లవర్ కాబట్టి అని చెప్తుంది. అవును, ఆఫీస్లో నువ్వు కూడా ఉండేదానివి కదా, శ్రీతన్ చైత్రాని ఎలా ప్రేమించాడని అడుగుతుంది. రెండు మూడుసార్లు తిట్టాను, కాని ప్రేమిస్తున్నాడని అనుమానం రాలేదు, జస్ట్ ఫ్రెండ్షిప్ అనుకున్నాను అని జీవన చెప్తుంది. ఇంక తర్వాత కథ ఏంటంటే గుడిలో పూజారిగారిచ్చిన చీరలు తీసుకొని సునంద ఇంటికి వస్తారు పద్మమ్మ సింహాద్రి. ఆ చీరల్ని ఆనంది చేతికిస్తారు.
దీన్ని మూడు రాత్రులు కట్టుకోవాలి. పూజ చేసుకొని దీంతోనే పండుకోవాలి. మూడు రాత్రులు క్రమం తప్పకూడదు. తప్పిందో ఫలితం పోయినట్టే అని పద్మమ్మ ఆనందికి చెప్తుంటే అక్కడే ఉన్న జీవన నేను తప్పిస్తాను కదా అనుకుంటుంది. మళ్ళీ పొద్దుగాలే లేచి చీరని మంచిగా ఒక దగ్గర పెట్టి మళ్ళీ రాత్రి కట్టుకో, అట్లా మూడు దినాలు చేయాలి బిడ్డ పని పద్మమ్మ చెప్తుంది. గట్లనే అమ్మా అంటుంది. నీ కూతురికి అల్లుడికి శోభనం జరగాలనే కదా ఇదంతా చేసింది. మంచి రోజులు ఆనంది జీవితంలో రావు అని జీవన అనుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.